హాయ్ అండి, ఈరోజు నేను నాటుకోడి పుంజు మాంసం పచ్చడి పెట్టి చూపిస్తాను. పచ్చడి అయితే బయట పెట్టుకుంటే ఆరు నెలలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. నేను టూ అండ్ హాఫ్ కేజీ అంటే రెండు కేజీలన్నర పుంజు మాంసం తీసుకున్నానండి. మాంసం అయితే చాలా బాగుంది. మాంసం అంతా కూడా ఎర్ర వాటర్ అంతా పోయేలాగా ఐదారు సార్లు కడుక్కుని పాన్లో వేసి కొద్దిగా కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా ముక్కలకి రుద్ది పాను మూత పెట్టేశానండి. ఒక ఆరు విజిల్స్ వేయించుకుంటే ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోతుంది. స్టవ్ మీద నేను పాను పెట్టి రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ లవంగ మొగ్గలు, చెక్క, ఒక స్పూన్ మెంతులు తీసుకుని చక్కగా దోరగా వేపించి పౌడర్ చేసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి, అంటే ఒక కేజీ వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. కేజీ ఆయిల్ అయితే సరిగ్గా సరిపోతుంది. చూసారా, ముక్కలు అయితే కనుక మగ్గిపోయాయి. నేను స్టవ్ మీద పాన్లో అర కేజీకి పైన ఆయిల్ వేసి బాగా వేడెక్కనిచ్చి చూసారా ఇలా ముక్కలు వేసేసాను. ఈ టూ అండ్ హాఫ్ కేజీ ముక్కలు కూడా మూడు వాయిలు అయినాయండి. ఇలా ఎర్రగా వేపుకోవాలండి. మరీ ఎక్కువగా వేపుకున్నా చూ కానీ గట్టిపడిపోతుందండి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. అసలు పచ్చడి చాలా బాగుంటుందండి. ఒక సంవత్సరం అయినా కూడా పాడవదండి. దూరాత్రం విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా పంపించుకోవచ్చండి. ఇలా పెడితే ఎన్నాళ్ళైనా సరే పాడవకుండా నిలవ ఉంటుందండి. చాలామంది వేరే దేశాల్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టి పంపిస్తూ ఉంటారు కదా, ఇలా పెట్టండి, అస్సలు పాడవదండి. అయిపోయిందండి. నేనైతే మూడు తడవలుగా వేపేసానండి మొత్తం మాంసాన్ని. ఇప్పుడు కేజీకి వంద గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది పావు కేజీ అండి. అంటే రెండు కేజీలన్నరకి పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. వేసేసానండి నూనెలోను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేపుకోవాలి. ఇలా వేపుకుంటే అస్సలు పచ్చడి పాడవదండి. చూసారు కదా, ఇంత ఇలా వేపుకోండి. ఇప్పుడు వేపించి పక్కన పెట్టిన ముక్కల్లో చల్లారబెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనె వేసేసాను. ఇప్పుడు మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న ధనియాలు జీలకర్ర పౌడర్ వేసేసాను. కప్పున్నర వేస్తున్నానండి కారం, అంటే మూడు అరకప్పులు వేసానండి. అలాగే ఒక కప్పు సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా ఒలిసిన వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు. బాగా ముక్కలకి పట్టేలాగా కలిపేసానండి. ఇప్పుడు ఒక కప్పు అంటే నేను ఒక ఆరు నిమ్మకాయలు రసం తీసానండి. ఒక కప్పు రసం వచ్చింది, అదంతా వేసేసాను. ఇప్పుడు ఒక కేజీలో సగం నూనె పక్కన పెట్టాను కదండి, అదేనండి ఆయిల్, అది వేసేసి బాగా కలిపేశానండి. నాటుకోడి పుంజు మాంసం పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక త్రీ డేస్ తర్వాత కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదా, like and share and subscribe. Thank you for watching.